సింగూరు ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వస్తుంది. ప్రాజెక్టు ఒక గేటును ఎత్తి మంత్రి దామోదర్ రాజనరసింహ, కలెక్టర్ క్రాంతి దిగువకు నీరు విడుదల చేశారు.
ఈరోజు సింగూరు జలాశయం నిండింది. సింగూరుకు వరద నీరు వచ్చింది. సింగూరు సామర్థ్యము ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది టీఎంసీలు. సింగూరుకి ఈరోజు వరద రావడము, సింగూరు నిండడం అంటే శుభసూచకము.
ఇవాళ వరద నీరు మళ్ళీ మనం విడుదల చేశాం. ఈరోజు రెండు గేట్లు ఓ ఒక త్రీ ఫీట్ ఫోర్ ఫీట్ హైట్లో నీళ్లు విడుదల చేశాం. సుమారు పదహారు వందల క్యూసెక్లు ప్లస్ జెన్కో కింద ఒక నాలుగు వేల క్యూసెక్స్లు అంటే ఇరవై వేల క్యూసెక్స్ల నీటిని విడుదల చేశాము. విడుదలైన ఈరోజు ఇన్ఫ్లో వన్ పాయింట్ సెవెన్ దాకా ఉంది, అవుట్ఫ్లో వన్ పాయింట్ ఫైవ్ దాకా ఉన్నది. తర్వాత దీనివల్ల అంటే బ్యాలెన్స్ చేసుకొని రాబోయే కాలంలో మా ప్రాంతంలో రైతులు మళ్ళీ ఇంకో పంట వేసుకోవచ్చు. సింగూరు కాలువ ద్వారా నీళ్లు కూడా ఈ ప్రాంతానికి విడుదల చేస్తాం. ధన్యవాదాలు.
సార్, ఇప్పటికే భారీ వర్షాల నేపథ్యంలో ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా పంట నష్టం పోయింది సార్. దాన్ని
పంట ఎక్కడ నష్టపోయినా యంత్రాంగం అనేది అప్రమత్తం ఉన్నది, రికార్డు చేసుకుంటున్నది. కూలిన ఇల్లే కానీ, పాక్షికంగా కూలిననే కానీ, లేదా పంట నష్టమే కానీ దానికి ప్రభుత్వం ఖచ్చితంగా పరిహారం చెల్లిస్తుంది.
అలాగే కొన్ని చోట్ల ఇల్లు కూడా
అదే కదా నిన్న కదా పార్షలీ కానీ పూర్తిగా డ్యామేజ్ అయినా దానికి పరిహారమే కానీ కొత్త ఇల్లే కానీ మంజూరు చేస్తుంది.
సార్, నిన్న రే రేవంత్ రెడ్డి గారు ఖమ్మం పర్యటన పువ్వాడ అజయ్ కుమార్ ఏమన్నారంటే ఎన్నికలు వచ్చినట్టే ఉంది కానీ ఇక్కడ ఆయన బాధితులు ఆదుకునే లేదని ఆరోపించారు.
సరే, విమర్శలు వస్తూనే ఉంటాయి, ఎప్పటికీ ఓపిక పట్టాలి. విమర్శలు సహజంగా ప్రతిపక్షం అన్నప్పుడు విమర్శలు వస్తూనే ఉంటాయి. ప్రతి విమర్శకు స్పందించే అవసరం లేదు.